సాధారణంగా ఈ గొంతులో ఈ cancer రావటానికి రెండు రకాల కారణాలు అన్నమాట. ఒకటి, మనం ఎక్కువ టొబాకో చీవ్ చేయటం, రెండోది స్మోకింగ్. ఈ రెండింటి నుంచి మనకి గొంతులో cancer వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఆల్మోస్ట్ అందరికి కూడా నైంటీ నైన్ పర్సెంట్ పీపుల్లో ఈ రెండు రకాలు హిస్టరీ తీసుకుంటే ఉంటున్నాయి అన్నమాట. పేషెంట్లు టొబాకో తినటం ఒకటి, స్మోకింగ్ చేయటం ఒకటి. మనకి గొంతు cancer వచ్చింది, గొంతు cancer సస్పిషన్ ఏంటనేది మెయిన్గా గొంతు నొప్పి రావటం, మాట మారటం, తినటం ఇబ్బందిగా ఉండటం, గొంతులో స్మెల్ రావటం, గొంతు నోరు తెరవకపోవటం, ఇలా ఈ లక్షణాలు ఉండి ఎస్పెషలీ స్మోకర్స్లో కానీ టొబాకో తినే వాళ్ళలో కానీ ఉంటే మటుకి మనం ఖచ్చితంగా గొంతుని పూర్తిగా ఎగ్జామినేషన్ చేసుకోవాలన్నమాట. ఓరల్ క్యావిటీని తరవుగా ఎగ్జామినేషన్ చేసుకోవాలి. లారెన్స్ ఫ్యారెన్స్ని వీడియో లెరింగోస్కోపీ ద్వారా ఖచ్చితంగా మొత్తం ఎగ్జామినేషన్ చేసుకోవాలన్నమాట. ఎవరికైనా పేషెంట్కి స్మోక్ చేసే వాళ్ళకి కంటిన్యూస్గా గొంతులో ఇరిటేషన్ ఉన్నా, గొంతులో ఫారెన్ బాడీ సెన్సేషన్ ఉన్న, నొప్పి దాకా పోనవసరంలా, మాట కూడా మాడనవసరంలా, ఎర్లీ స్టేజ్లోనే మనం దీన్ని గుర్తించాల్సి వస్తుంది అన్నమాట. కొంతమందికి ఏంటంటే నోరు తెరవంలోనే నేలక మీద కానీ బుగ్గ మీద కానీ పుండు ఉంటుంది అనమాట. ఒత్తితే చాలా నొప్పి వస్తుంది, అది కూడా క్యాన్సర్కి ఇండికేషన్ అండి. ఇంకోటి ఏంటంటే ఏదైనా గొంతులో కానీ నోట్లో కానీ పుండు వచ్చి అది వారం పది రోజుల్లో కనుక మనం మందులు వాడితే తగ్గకపోతే దాన్ని కూడా మనం సీరియస్గా కన్సిడర్ చేయాలన్నమాట. సో సాధారణంగా గొంతులో వచ్చే cancer ఆరు గొంతులో cancer ఉన్నోళ్ళకి సాధారణంగా వచ్చే సిమ్టమ్స్ ఏంటంటే మాట మారటము, గొంతులో నొప్పి రావటము, తినటం ఇబ్బందిగా ఉండటము, నోరు సరిగా తెరవకపోవటం. యూజువల్గా మనం దీన్ని వీడియో లెరింగోస్కోపీ ద్వారా చెక్ చేసుకుని ఎక్కడైతే మనకి cancer సస్పిషన్ ఉంటుందో అక్కడ బయాప్సీ ద్వారా టెస్ట్ చేసుకోవాలన్నమాట. బయాప్సీలో మనకు హండ్రెడ్ పర్సెంట్ యాక్యురేట్గా ప్రాబ్లం ఏంటనేది తెలుస్తుంది. మోర్ ఇంపార్టెంట్ ఏంటంటే ఎవరికైనా కూడా గొంతులో నొప్పి ఉండి, స్మోకింగ్ హిస్టరీ ఉండి, రొటీన్ ఎగ్జామినేషన్ ఏదన్నా ప్రాబ్లం తెలియకపోయినా కూడా వాళ్ళకి పెట్ సిటీ స్కాన్ ద్వారా మనం కన్ఫర్మ్డ్గా cancer ఉందా లేదా అని తెలుసుకోవచ్చు అన్నమాట. ఎట్టి పరిస్థితుల్లోనూ నెగ్లెక్ట్ చేయొద్దు. ఎస్పెషలీ స్మోకర్స్, గొంతు నొప్పి ఉంది, మందులు వాడుతున్నా తగ్గకపోతే మటుకి మీరు వీడియో లెరింగోస్కోపీ దాంట్లో కూడా ఏదన్నా ప్రాబ్లం లేదంటే మటుకి పెట్ సిటీ స్కాన్ ద్వారా మనం పరీక్ష చేసుకొని ఈ రెండు టెస్టుల్లో వేరే ప్రాబ్లం ఏమీ లేదు, cancer లేదని కన్ఫర్మ్ అయిన తర్వాతనే మనం cancer లేదని అనుకోవాలి. అప్పుడు దాకా స్మోకర్స్లో గొంతు నొప్పి మందులతో తగ్గకపోతే మటుకి మనం క్యాన్సర్నే సస్పెక్ట్ చేయాలి.